అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఓ ప్రత్యేకత కలిగినటువంటి రోజుగా ఇది చరిత్రలో మిగిలిపోనుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో మంజీరా రచయితల సంఘం స్థాపించి నేటికి ముప్పై తొమ్మిది ఏళ్ళు అవుతున్న సందర్భంగా ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మంజీరా రచయితల సంఘం అనగానే రచ కవి రచయిత సమాజంలో ఉన్నటువంటి అనేక అంశాలపైన అవగాహన కలిగి సమాజంతో మమేకమై కథలు, కవితలు, పాటలు, మాటలు, ఆటలు, వీధి నాటికలు మొదలైన కళారూపాలను ఎన్నో ప్రదర్శించి ప్రజల్లో చైతన్యం తెచ్చింది. అదే సందర్భంలో ఆయా సమయాల్లో కల్లోల సమాజంలో కళాన్నెత్తింది, గళాన్ని సవరించింది. వివిధ సందర్భాల్లో వివిధ పద్ధతుల్లో తమదైన బాణీల్లో ప్రజల్ని ఉత్తేజపరిచింది. గుట్కా, పాన్ పరాగ్ వ్యతిరేక ఉద్యమంలోనూ మద్యపాన నిషేధోద్యమంలోనూ తన కళారూపాలను ప్రదర్శించింది. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అనేక కోణాల్లో అనేక అంశాలుగా తెలంగాణ సమాజాన్ని చిత్ర ఒక గొప్ప స్ఫూర్తి, సామాజిక స్ఫూర్తి కలిగినటువంటి సంఘమే మంజీరా రచయితల సంఘం. ఈ సంఘం నుంచి తెలంగాణ రచయితల వేదిక, ఈ విపంచి కళానిలయం సిద్దిపేటలో గత సంవత్సరాలు పూర్తి చేసుకున్న కవులైన దాశరథి కృష్ణమాచార్య, ఆరుద్ర, బిరుదురాజు రామరాజు మొదలగు మహామహుల మీద ప్రత్యేకమైనటువంటి ప్రసంగాలు కలవు. ప్రారంభ సమావేశానికి గౌరవనీయులు మాత్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు, ఆంధ్రజ్యోతి ఎడిటర్ గారు కె శ్రీనివాస్ గారు, విరహత్ అలీ గారు, నందిని సిద్ధారెడ్డి గారు, దేశపతి శ్రీనివాస్ గారు, కె శివారెడ్డి గారు మొదలైన వారందరూ కూడా వస్తున్నారు. మీరందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.